నమస్కారం. ఏముంది మేడారంలో? ఎవరిని చూసినా మేడారం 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 అంటున్నారు. ఎవరు సమ్మక్క సారక్క? వారు ఏం చేశారు? ఎందుకు కోట్లాది మంది ప్రజలు సమ్మక్క సారక్క తమ దేవతలుగా కొలుస్తున్నారు? ఈ వీడియోలో సమ్మక్క సారక్కలు ఎవరు, ఎందుకు ప్రజలు వాళ్ళ దేవతలుగా కొలుస్తున్నారో తెలుసుకుందాం. మిత్రులారా, భారతదేశంలో కుంభమేళా తర్వాత అతిపెద్ద జాతర సమ్మక్క సారక్క మేడారం జాతర. ఈ జాతర కేవలం భారతదేశానికే పరిమితమై లేదు. ఈ జాతరకు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుండి కూడా ప్రజలు వస్తున్నారు. రోజు రోజుకు సమ్మక్క సారక్క జాతర పెరిగిపోతా ఉంది. చాలా సంతోషం. ఇంతకీ సమ్మక్క సారక్కలు ఏం చేశారు, ఎందుకు వారికి అంత ప్రాముఖ్యత వచ్చింది? ఇది తెలుసుకోవాలంటే మేడారం చరిత్ర తెలుసుకోవాలి. మేడారం చరిత్ర తెలుసుకోవాలంటే మేడారం ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉండేటప్పుడు దాని చరిత్ర తెలుసుకోవాలి. అలా చూసినప్పుడు వరంగల్లును ఓరుగల్లు అని కూడా పిలిచేవారు. ఆ ఓరుగల్లును కాకతీయ రాజులు పరిపాలించేవారు. ఈ మేడారం కాకతీయ రాజుల పరిపాలనలో ఉండేది. సుమారు ఏడు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం పెద్ద కరువు వచ్చింది. కాకతీయ రాజులకు కప్పం కట్టలేని పరిస్థితి ఈ గిరిజన రాజులకు ఏర్పడింది. కానీ కాకతీయ రాజులు కరువుతో పని లేకుండా, ప్రజల కష్టాలతో, బాధలతో, ఇబ్బందులతో పని లేకుండా ప్రజల బాగోగులు చూడాల్సినటువంటి వాళ్ళు మీ బాగోగులతో మాకు సంబంధం లేదు, మీరు పన్ను కట్టాలి అని ఒత్తిడి చేశారు. అయ్యా మేము పన్ను కట్టలేము, మా పరిస్థితి ఇది అని అక్కడ వాళ్ళు చెప్పారు. అప్పటికి మేడారం ప్రాంతాన్ని గిరిజన రాజు పడిగిద్ద రాజు అనేటువంటి ఆయన మేడారం ప్రాంతాన్ని పరిపాలిస్తుంది. ఆ పడిగిద్ద రాజు భార్య పేరు సమ్మక్క. ఈ సమ్మక్క పడిగిద్ద రాజులకు సారమ్మ, నాగులమ్మ అనే ఇద్దరు బిడ్డలు, వీరితో పాటు జంపన్న అనేటువంటి ఒక కొడుకు కూడా ఉంటాడు. ఆ విధంగా ముగ్గురు సంతానం వీరిది. పడిగిద్ద రాజు కాకతీయ రాజులకు అయ్యా మేము పన్ను కట్టలేని పరిస్థితి, తీవ్ర కరువు వచ్చింది, ప్రజలు బతకలేని పరిస్థితిలో ఉన్నారు, మేము కట్టలేమని చెప్పారు. అంటే ప్రభువుకు వ్యతిరేకంగా మీరు ఉంటారా, పన్ను కట్టలేమని అంటారా, ప్రభు ఆజ్ఞనే ధిక్కరి ధిక్కరిస్తారా, రాజు ఆజ్ఞని ధిక్కరిస్తారా అని వాళ్ళకు కోపం వచ్చింది. ఎవరికి? కాకతీయ రాజులకు కోపం వచ్చి ఈ పడిగిద్ద రాజు వాళ్ళ పైన యుద్ధం ప్రకటించారు. ఇక ఏదైనా కానీ పన్ను కట్టలేని పరిస్థితి కాబట్టి యుద్ధానికి తప్పదిగా, రాజు వినటం లేరు. అందుకని యుద్ధానికి గిరిజనులు కూడా సిద్ధమయ్యారు. ఆ యుద్ధంలో ఆధునాతన ఆయుధాలు, ఏనుగులు, ఒంటెలు, గుర్రాలు, బళ్ళాలు, శూలాలు ఇట్లాంటి ఆయుధాలు కలిగి ఉన్నటువంటి కాకతీయ రాజుల సైన్యాన్ని ఏదో చేతికి దొరికినటువంటి ఒక పురాతన ఆయుధాలతో ఎదుర్కోవటం అనేది గిరిజనులకు సాధ్యపడలే. అయినప్పటికీ శక్తి మేరకు పోరాటం చేసి ఆ పోరాటంలో పడిగిద్దరాజు, సారక్క, సమ్మక్క, నాగులక్క, జంపన్న వీళ్ళందరూ కూడా అమరులయ్యారు. అందుకు సాక్ష్యమే జంపన్న వాగు. ఆ వాగు వాగంతా రక్తంతో తడిచింది అనేటువంటి ఒక చారిత్రక కథలు కథలుగా ప్రజలు చెప్పుకుంటారు. అయితే ఈ వెళుతున్నప్పుడు, యుద్ధాలు జరుగుతున్నప్పుడు, దాడులు జరుగుతున్నప్పుడు ఈ సమ్మక్క సారక్కలు శత్రు చేతిలో చావటానికి ఇష్టపడలేదు. కాబట్టి శత్రు నుండి తప్పించుకొని గాయాలతోటే చిలకల గుట్టకు వెళ్ళి చిలకల గుట్టలో ఆ అడవిలో మాయమైపోయారు. ఇక దొరకలే ఎవరికి. కానీ పోతూ పోతూ ఒక మాట చెప్పారట. ఏమని? బిడ్డలారా, మీకోసం మేము ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి, మీరు పోరాడండి, మనం పోరాడదాం, ఎదురు తిరగండి అని చెప్పారట. నేను మీకున్నాను, మీ కష్టాలను గట్టెక్కిస్తాను, మిమ్మల్ని ఆదుకుంటాను అని చెప్పిందట. అది గిరిజనులు దృష్టిలో పెట్టుకున్నారు. ఇది సమ్మక్క సారక్క కథ. అయితే మరి ఈ ఈ కథకే ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఏర్పడింది? ఈ కథకే ఎందుకు కోట్లాది మంది ప్రజలు ఈ సమ్మక్క సారక్కను తమ దేవతలుగా, ఆరాధ్య దైవాలుగా కొలుసుకుంటున్నారు? ఎందుకంటే వారు కేవలం గిరిజన బిడ్డలుగా, వారు గిరిజనుల తరపున పోరాడినటువంటి పోరు బిడ్డలు. ఎందుకంటే వాళ్ళు కేవలం రాజును ఎదిరించటం కాదు, రాజ్యరికాన్ని ఎదిరించారు, రాజు ఆజ్ఞను ఎదిరించారు. వారు కప్పము కట్టము అని చెప్పి, అడవిపై హక్కు బాదు అని చెప్పి ప్రకటించారు. అంతేకాదు, శత్రు చేతిలో చావకుండా గాయాలతో సైతం చిలకల గుట్ట అడవుల్లోకి వెళ్ళిపోయారు. శత్రువుకు దొరకలే. వీరుల యొక్క చరిత్ర ఎంత గొప్పగా ఉంటుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సమ్మక్క సారక్కలు ప్రజలను ఏకం చేశారు, అడవి అడవిని ఏకం చేశారు. ఆ విధంగా ప్రజల తరపున, ప్రజల కొరకు, ప్రజల మధ్య ఉండి ప్రజల చేత పోరాడారు, అమరులయ్యారు. అందుకే అప్పటి నుండి ఇప్పటిదాకా ప్రజలు వారిని తమ బిడ్డలుగా, కడుపులో కూన వలె, కంటిలో పాప వలె కాపాడుకుంటున్నారు. ప్రజల కోసం ప్రాణాలర్పించినటువంటి వాళ్ళని తమ దైవాలుగా కొలుస్తా ఉన్నారు. ఇది ఒక నమ్మకం. సమ్మక్క సారక్క జాతర గిరిజన సంస్కృతికి ఒక నిదర్శనం. సమ్మక్క సారక్క జాతర ప్రజా పోరాటానికి ఒక నిదర్శనం. సమ్మక్క సారక్క జాతర ప్రజల చైతన్యానికి ఒక ప్రతీక. అందుకే అంత గొప్ప వాళ్ళయ్యారు. ఇలాంటి సమ్మక్క సారక్కను, వీరవనితలుగా ఉన్నటువంటి వీరిని తరతరాలుగా తలుచుకోవటం కోసం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మేడారంలో, పాత వరంగల్ జిల్లా, ప్రస్తుత ములుగు జిల్లా, కోట్లాది మందితో జాతర జరుగుతుంది. ప్రజలు సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్ళి ఉత్తేజితులైతే ఉప్పొంగి వాళ్ళు వారు ఆ సమ్మక్క సారక్క తమ దైవాలుగా భావిస్తా ఉన్నారు. అందుకని సమ్మక్క సారక్క నుండి మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది స్వేచ్ఛ కోసం, అడవిపై హక్కు కోసం పోరాడినటువంటి వీరవనితలు అని తెలుసుకోవాలి. సమ్మక్క సారక్క లాగా ప్రజల కోసం ప్రాణాలు అర్పించేటువంటి వాళ్ళు, ప్రజల కోసం త్యాగాలు చేసేటువంటి వాళ్ళకి సావు లేదు, మరణం లేదు అని తెలుసుకోవాలి. అంతేకాదు, ప్రజలే చరిత్ర నిర్మాతలు. కాకతీయ రాజులు ఎవరో ఇప్పుడు మనకు తెలియదు. కాకతీయ రాజుల పండుగలు కానీ లేకపోతే జాతరలు కానీ ఏమీ లేవు. కానీ కాకతీయ రాజులను ఎదిరించినటువంటి సమ్మక్క సారక్క జాతర మనం చూస్తున్నాం. సమ్మక్క సారక్కలు దేవతలయ్యారు ప్రజల మనసుల్లో. అందుకని ప్రజలు చరిత్ర నిర్మాతలు, రాజులో రాణులో పాలకులో కాదు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అలాగే వీరులు ఎప్పుడు శత్రు చేతుల్లో చావడానికి ఇష్టపడరు. అదే విధంగా ఇప్పుడు కూడా ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీల తరపున ఉంటున్నటువంటి అనేక మంది విప్లవకారులు ప్రభుత్వం దాడులు చేస్తున్నప్పుడు ఆ ప్రభుత్వం నుండి తప్పుకొని అడవులకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. అమరులైనటువంటి వాళ్ళ శవాలను ఎత్తుకుపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. గాయాలతో ఉన్నటువంటి వాళ్ళు తప్పించుకొని శత్రువు దొరకకుండా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. అంతేకాదు, ఆనాడైనా ఈనాడైనా పాలకులను ఎదిరిస్తే, ప్రభువును ఎదిరిస్తే, రాజును ఎదిరిస్తే ఆ రోజు రాజు, ఈనాడు ప్రభుత్వం. ఆనాడు ఆ రాచరికాన్ని ఎదిరించినటువంటి ఆ గిరిజనులు ఈనాడు భారత ప్రభుత్వం యొక్క అటవీపై జరుగుతున్నటువంటి దమనకాండను ఎదిరిస్తున్నటువంటి గిరిజనులు ఒకటే. ఆనాడైనా అదే పోరాటం, ఈనాడైనా అదే పోరాటం. ఆ అడవిని దక్కించుకోవటం, ఆ సంస్కృతిని కాపాడుకోవటం, ఆ సంపదను కాపాడుకోవటం, వాటిపై హక్కులు సాధించటం, తరతరాలుగా ఆధారపడుతున్నటువంటి వాళ్లకు అవి దక్కాలని ఆశించడం తప్పు కాదు. అందుకే సమ్మక్క సారక్కలు ఎల్లకాలం ఉంటారు, సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఉంటారు. ప్రజల కోసం పోరాటం చేసేటువంటి వాళ్ళు, ప్రజల కోసం ప్రాణాలు అర్పించేటటువంటి వాళ్ళు ప్రజలు తమ గుండెల్లో పెట్టుకుంటారు, తమ బిడ్డలుగా చూస్తారు, తమ దైవాలుగా భావిస్తారు. అందుకే ఇలాంటి వీరుల చరిత్రను మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వీరుల నుండి మనం ఉత్తేజం పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వీర వనితల నుండి మనం స్ఫూర్తి పొంది ఆ గిరిజనులే కాదు, గిరిజనులలాగా దోపిడి పీడలకు గురవుతున్నటువంటి, అనేక వివక్షతలకు గురవుతున్నటువంటి పేదలందరూ కూడా పాలకుల యొక్క, ప్రభుత్వాల యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ చూస్తూనే ఉండండి Bojja Bikshamaiah YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much.